Hi viewers, welcome to Bhaskar's area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఎవరైతే అభ్యర్థులు మరి రిజెక్ట్ అవ్వడం జరిగిందో వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు మరి రిజెక్ట్ అయ్యామి అయ్యాము అని అనుకుంటున్నారో వారు ఎందుచేత రిజెక్ట్ అయ్యారు అనే సమాచారాన్ని మీరు ప్రస్తుతం మరి ఈ రిజెక్షన్ జాబితాలో ఏ కారణం చేత రిజెక్ట్ అయ్యారు అనే సమాచారాన్ని క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మనం ప్రస్తుతం స్క్రీన్ మీద రిజెక్ట్ అయినటువంటి ఒక స్క్రీన్ షాట్ను చూస్తూ ఉన్నాం. ఈ స్క్రీన్ షాట్లో జిల్లాల వారీగా, పోస్ట్ వారీగా ఎవరిని ఎందుకు చేత, ఏ కారణం చేత రిజెక్ట్ చేశాం అనే సమాచారాన్ని మనం చూసుకోవచ్చు. District wise, post wise, candidate wise rejection report as on August thirty twenty twenty five at twenty one forty six అంటూ సమయం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది కేవలం మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఇది మొదటి విడతలో జరిగినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎవరైతే రిజెక్షన్కు గురయ్యారో వారికి సంబంధించినటువంటి సమాచారం మాత్రమే. మరి రెండోసారి రెండో రౌండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరిగింది. అలాగే థర్డ్ రౌండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కొన్ని జిల్లాల్లో జరిగింది. దాంట్లో ఎవరైనా రిజెక్ట్ అయింటే వారికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇందులో లేదు. కేవలం మరి మొదటి రౌండ్లో జరిగినటువంటి, అది కూడా ఆగస్టు ముప్పైవ తేదీ మరి రాత్రి ఇరవై ఒకటి నలభై ఆరు అంటే తొమ్మిది నలభై ఆరు సమయం వరకు ఎవరైతే రిజెక్ట్ అవ్వడం జరిగిందో వారికి సంబంధించిన సమాచారం మాత్రమే మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి మనం గమనించినట్టయితే మొదటగా సీరియల్ నెంబర్ ఇచ్చారు. తర్వాత మీరు ఏ జిల్లా అభ్యర్థో ఆ జిల్లా పేరు ఇచ్చారు. తర్వాత మీ యొక్క క్యాండిడేట్ ఐడి, మీ వివరాలు నేరుగా చూడాలంటే మీరు క్యాండిడేట్ ఐడి ద్వారా కానీ లేదా నేమ్ ఆఫ్ the candidate నేరుగా టైప్ చేసి సెర్చ్ చేసినా మీ వివరాలు డైరెక్ట్గా తెలుస్తాయి. మరి ఇక్కడ క్యాండిడేట్ ఐడితో పాటు నేమ్ ఆఫ్ the candidate, తర్వాత ఆ క్యాండిడేట్ యొక్క ఫాదర్ పేరు, తర్వాత ఏ పోస్టుకు మీరు దరఖాస్తు చేశారు, and then reason for rejection, ఆ పోస్టుకు మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశారు అనే వివరాలతో పాటు మిమ్మల్ని రిజెక్ట్ చేసినటువంటి కమిటీ పేరు కూడా అక్కడ నంబర్, కమిటీ నంబర్ను కూడా మెన్షన్ చేశారు. అంటే మీరు రిజెక్షన్కు ఏ కమిటీ దగ్గర హాజరయ్యారో ఆ కమిటీ నంబర్ కూడా ఉంటుంది. దాంతోపాటు సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఫైనల్గా నేమ్ అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎవరు మరి వారిని రిజెక్ట్ చేశారు వారికి సంబంధించినటువంటి కమిటీ నంబర్, వారి సీఎం సిఎఫ్ఎంఎస్ ఐడి, దాంతోపాటు వారి పేరు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఒకవేళ మెగా డిఎస్సికి హాజరయ్యి మరి మిమ్మల్ని ఒకవేళ రిజెక్ట్ చేసి ఉంటే ఏ కారణం చేత రిజెక్ట్ అయ్యారు, రిజెక్ట్ చేశారు అనే సమాచారాన్ని ఇందులో చూసుకోవచ్చు. కొద్దిమంది అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడే మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశారో తెలిసి ఉంటుంది. మరి కొద్దిమంది అభ్యర్థులకు మరి ఈ రిజెక్షన్ లిస్టులో చూసుకుంటే వారిని రిజెక్ట్ చేశారా లేదా అనే వివరాలు క్లియర్గా తెలుస్తాయి. కాబట్టి డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరైనటువంటి వారంతా కూడా మీ యొక్క వివరాలను ఈ రిజెక్టెడ్ రిపోర్ట్లో చెక్ చేసుకోవడం ద్వారా చూసుకోవచ్చు. ఇక ఈ రిజెక్టెడ్ రిపోర్ట్ లిస్ట్లో మీ పేరు ఉంటే ఇక మీకు మిమ్మల్ని రిజెక్ట్ చేసినట్టే, మీకు ఇక ఉద్యోగం వచ్చే అవకాశాలు లేనట్టే అనే విషయాన్ని మనం ఇక్కడ క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మరి ఈ మొత్తం ఏదైతే district wise, post wise candidate rejection report అనేది ఉందో దీన్ని మీరు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి కూడా ఆ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని మీ వివరాలు చూసుకోవచ్చు. ఇందులో జిల్లాల వారీగా, అలాగే పోస్ట్ వారీగా, అలాగే అభ్యర్థి వారీగా మొత్తం వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఇది కేవలం ఫస్ట్ రౌండ్ వెరిఫికేషన్ జరిగినప్పుడు అంటే ఆగస్టు ముప్పైవ తేదీ లోపు ఉన్నటువంటి వారి వివరాలు మాత్రమే ఇందులో ఉన్నాయి. సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్లో ఒకవేళ ఎవరైనా రిజెక్ట్ అయింటే వారి వివరాలు ఇంకా రాలేదు. వాటిని కూడా మరి ప్రభుత్వం త్వరలోనే విడుదల చేసే అవకాశం ఉంది. మరి ఈ రిజెక్షన్ లిస్టు మనకు ప్రస్తుతం విడుదల చేశారు కాబట్టి దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది అంటే అధికారులైతే మరి రిజెక్షన్ లిస్టు తయారు చేసే పనిలో ఉన్నారు అనే విషయం అయితే మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. త్వరలోనే మరి అధికారులు కూడా మనకు ఫైనల్ లిస్ట్ను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఫైనల్గా ఈరోజైతే మరి లిస్టు విడుదలవుతుంది అంటూ మనం ఒక సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి ఎంపికైన వారి తుది జాబితా నేడు రాబోతోంది అంటూ కూడా ఇక్కడ ఉంది. డిఎస్సి ద్వారా జిల్లాలో ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన వారి ధ్రువపత్రాలను బుధవారం పునఃపరిశీలన జరిపారు. విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో మరోసారి సరిచూసే ప్రక్రియ చేపట్టారు. దానిలో భాగంగా డీఈఓ కిరణ్ కుమార్ నేతృత్వంలో స్థానిక సమగ్ర శిక్షా కార్యాలయంలో ఐదు బృందాలు గతంలో పరిశీలించిన పత్రాలను మరోసారి పరిశీలించి వివరాలు రాష్ట్ర కార్యాలయానికి పంపించారు. గురువారం ఫైనల్ జాబితాను డీఈఓలకు పంపుతారని సమాచారం. మరి ఇప్పటికే అధికారులు ఏవైతే వెరిఫికేషన్ అంతా పూర్తి చేశారో ఆ వెరిఫికేషన్కు సంబంధించిన వివరాలను మరోసారి పునఃపరిశీలిస్తున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పునఃపరిశీలించి ఫైనల్గా ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎవరు రిజెక్ట్ అయ్యారు అనే వివరాలంతా కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేసి మరి ఫైనల్గా తుది జాబితా, తుది జాబితా అంటే ఇంకా ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ అనేది తయారు చేసే పనిలో ఉన్నారు. మరి ఇక్కడ మనం గమనిస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే రాష్ట్ర కార్యాలయానికి పంపించారు. గురువారం గురువారం రోజు ఫైనల్ జాబితాను డిఈఓలకు పంపుతారని సమాచారం.
ఇది ప్రస్తుతం మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching this video.